Hi friends, welcome. ఈరోజు మన రెసిపీ చేపల పులుసు. ఈ వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఫేవరెట్ అయిపోతుంది. దీనికోసం నేను ఇక్కడ కేజీ ఫిష్ తీసుకున్నానండి. దీనిలో కొంచెం ఉప్పు వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోండి. తర్వాత దీనిలో ఉప్పు, పసుపు, కారం వేసుకొని కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఒక బౌల్లో కొంచెం చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు నీళ్ళగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్ మూత పెట్టుకొని కొంచెం వేగనివ్వండి. ఆనియన్ వేగిన లోపల మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, ఒక 10 వెల్లుల్లి రెమ్మలు కోర్సుగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే జార్లో ఒక 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆనియన్ ఇలా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకొని టమాటాల నుంచి ఆయిల్ బయటికి వచ్చినంత వరకు మూత పెట్టుకొని వేపుకోండి. ఇలా టమాటాల నుంచి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం చేసి పక్కన పెట్టుకున్న మసాలా వేసుకోండి. మసాలాల్ని ముందు మనం వేపుకొని పేస్ట్ చేసుకోలేదు కాబట్టి టమాటాతో పాటు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత దీనిలో చింతపండు పులుసు వేసుకోండి. ఇప్పుడు మీకు దీనిలో చేపల పులుసుకి ఎంత పలుచగా ఉండాలో దానికి తగ్గట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని బాయిల్ చేసుకోండి. మనం ఆల్రెడీ ఫిష్లో మ్యారినేట్ చేసుకున్నాం కదండి, ఉప్పు కారం వేసుకొని దాన్ని గుర్తుపెట్టుకొని వేసుకోండి. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా దానిలో వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మెల్లగా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ అలాగే కుక్ అవ్వనివ్వండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసుకొని మెల్లగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టి బాగా ఫిష్ని ఉడకనివ్వండి. 10 నిమిషాల తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించుకుంటే మన fish pulusu రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe.